ఈనాటి వార్తా న్యూస్ కి స్వాగతం. మైసూరు సర్వధర్మ ఆశ్రమ పీఠాధిపతులు శ్రీ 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 మమతమ్మ అమ్మవారి ఆధ్వర్యంలో మంగళకుంట గ్రామంలో నిర్వహించిన ఉచిత మెగా వైద్య శిబిరం గ్రామ ప్రజలను విశేషంగా ఆకట్టుకుంది. ఉదయం నుండి గ్రామంలోని రోగులు తరలి రావడంతో ఉచిత వైద్య శిబిరంలో వైద్య బృందం రోగులకు రక్తపోటు, మధుమేహం పరీక్షలు నిర్వహించగా డాక్టర్ రమేష్ రావు రోగులను పరీక్షించి చికిత్సలు అందజేశారు.
అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మండలం మంగళకుంట గ్రామంలో నిర్వహించిన ఉచిత మెగా వైద్య శిబిరం సందర్భంగా స్థానిక శ్రీ సద్గురు అన్వరానంద బాబా సేవా సమితి అధ్యక్షులు కేసీ ఆంజనేయులు మాట్లాడుతూ మైసూర్ సర్వధర్మ ఆశ్రమం పీఠాధిపతులు మమతమ్మ అమ్మవారి ఆదేశాలకు ప్రతి నెల మారుమూల గ్రామాలను ఎంపిక చేసి ఉచిత వైద్య శిబిరాలను ఏర్పాటు చేసి ఉచితంగా వైద్య సేవలు అందించడంతో పాటు మందులు కూడా పంపిణీ చేస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు దీపావళి, లత, గంగమ్మ, లీలావతి, లక్ష్మి, శాంతి, రామచంద్రరావు, అక్కులప్ప, తిమ్మరాజు, సోమశేఖర్, వీరేంద్ర యూత్ టీం పాల్గొన్నారు.
గురవే నమః. గురురాదిరనాదీచ
జై జై సద్గురు అన్వరానంద బాబా, జై జై సద్గురు పార్వతీ దేవి జై, జై జై.
పట్టుకో, వాడు ముసలాయన పట్టుకో. అట్లా రండి. అట్లా పట్టుకో, ఇట్లా.
కవిత సిస్టర్, కవిత సిస్టర్, పిఎంఎస్ఎంఏకి ఎవరైనా
వెంకటరామ మాధవి సార్.
ఆయాస మాత్రలు
SARVADHARMA NILAYAM TRUST Belagola Mysuru సర్వధర్మ పీఠాధిపతులు శ్రీ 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 సద్గురు మమతమ్మ అమ్మవారి ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరము అనంతపురం జిల్లా కళ్యాణం తాలూకా మంగళకుంట గ్రామంలో నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో వందలాది మంది ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొని ముఖ్యంగా బీపీ, షుగరు ఇలాంటి కార్య ఇలాంటి రోగాల ఇలాంటి రోగాలతో బాధపడుతున్న వారికి డాక్టర్లు ఉచిత వైద్యము చేసి ఉచిత మందులు ఇవ్వడం జరిగింది. ఇదే విధంగా పన్నెండు పంచాయతీల్లో పన్నెండు క్యాంపులు ఉచిత వైద్య శిబిరాలు అమ్మవారి ఆధ్వర్యంలో జరిగినాయి. ఇక ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని చెప్పేసి అమ్మగారి యొక్క అమ్మగారి యొక్క ఆశీర్వాదాలు ఉండాలని చెప్పేసి కోరుతూ ప్రెసిడెంట్ మంగళకుంట గ్రామం.